Hello friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి అందరూ ఎంతో ఇష్టంగా తినే మైసూర్ పాక్ అయితే ఏ విధంగా తయారు చేసుకోవాలో అయితే చూసేద్దామండి. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల మనకు షుగర్ అయితే పడుతుంది. రెండు కప్పుల షుగర్ తీసుకున్నాను. అట్లాగే రెండు కప్పుల ఆయిల్, ఇది రిఫైన్డ్ ఆయిల్ అండి, మనం వంటకు వాడుకునే నూనె. ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు నూనె అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మొత్తం కూడా నూనెనే తీసుకున్నాను, రెండు కప్పులు. ఇప్పుడు మనం శనగపిండిని అయితే ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఇందాక ఆయిల్ తీసుకున్నాం కదా రెండు కప్పులు, ఆయిల్తోనే అయితే మనం ఇప్పుడు శనగపిండిని అంతటిని కూడా మిక్స్ చేసుకోవాలండి. వాటర్ అనేది మనం ఎక్కడ కూడా వేసుకోకూడదు. ఇప్పుడు నేనైతే రెండు గరిటెల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్తోని ఇప్పుడు మనం ఎక్కడ కూడా ఉండలు లేకుండా అయితే ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. మనకు ఆయిల్ ఎక్కడైనా తగ్గింది, పిండి మిక్స్ అవ్వలేదు అనిపించింది అనుకోండి, అప్పుడు కొద్ది కొద్దిగా ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఇది చూసారు కదా, ఇప్పుడు దీన్ని మొత్తం అంతటిని కూడా ఉండలు ఎక్కడ లేకుండా మొత్తం అయితే పేస్ట్ లాగా అయితే దీన్ని మిక్స్ చేయాలి. ఇది ఎంత చక్కగా మిక్స్ చేసుకుంటే మనకి ఈ మైసూర్ పాక్ అనేది అంత చక్కగా అయితే వస్తుంది. ఇక చూసారు కదండి, వాటర్ వేసే పని ఎక్కడా కూడా లేకుండా ఇదైతే మనకు మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ని మనం వేడి చేసుకుందాము. ఆయిల్ స్టవ్ పైన పెట్టేసుకుందాము. ఇంకో స్టవ్ పైన ఇంకో బాండి పెట్టేసుకొని మనం షుగర్ అయితే వేసుకుందాం. రెండు కప్పుల షుగర్ వేసేసుకొని దీంట్లోకి మనం ఇప్పుడు పాకం రావాలి కదండి, దీంట్లోకి కొద్దిగా అయితే ఒక్క పావు కప్పు వాటర్ని అయితే వేసుకుందాము. పావు కప్పు అయితే మనకు సరిపోతుందండి. మనకి ఇది మొత్తం కూడా పాకం వచ్చేంత వరకు దీన్ని మంచిగా అయితే కలుపుకోవాలి. ఇది లేత పాకం కాకుండా కొద్దిగా తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇప్పుడు షుగర్ అంతా కూడా కరిగింది కదండి, ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా అయితే మరుగుతుంది. ఇప్పుడు మనకు పాకం వచ్చిందా లేదా అయితే ఒక్కసారి అయితే చెక్ చేసుకుందాం దీన్ని. చూసారు కదా ఎంత మంచిగా పాకం అయితే వచ్చేసింది. దీంట్లో ఇలాచీ కూడా ఏం వేయాల్సిన అవసరం అయితే ఏం లేదండి. చూసారు కదా, ఇట్లంటే మనకి ఈ విధంగా వచ్చిందనుకోండి సరిపోతుంది. మరీ ఇంకా పాకం రావాలని అవసరం లేదు. ఇప్పుడైతే దీంట్లోకి మనం ఇందాక శనగపిండిని అయితే ఆయిల్ వేసి మిక్స్ చేసుకున్నాం కదా, దాన్నైతే ఇప్పుడు ఈ చక్కెర పాకంలోకి అయితే వేసేసుకుందామండి. ఈ విధంగా పిండిని అయితే మనం చక్కెర పాకంలో అయితే వేసేద్దామండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కూడా మనం మంటనైతే లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఈ పిండికి మొత్తం పచ్చివాసన పోయేంత వరకు మనం చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే మీరు చేసుకోండి. చాలా అంటే చాలా గుల్లగా వస్తుంది. మనం బయట కొనే పని లేకుండా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్క హాఫ్ అన్ అవర్లో మనకు ఈ వర్క్ అంతా కూడా అయిపోతుందండి. పెద్ద పనేం ఉండదు దీనికి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి.
మనం అట్లాగే వదిలేసామనుకోండి అడుగనేది మాడుతుంది. ఇప్పుడు దీంట్లోకే మనం కొద్ది కొద్దిగా అయితే ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ అయితే మనం పక్కన వేడి చేస్తున్నాం కదా, ఆ వేడి అయింది కాబట్టి ఆ వేడి వేడి ఆయిల్ని అయితే ఇప్పుడు ఈ పిండిలోకి అయితే పోసుకోవాలి. చూడండి, ఆయిల్ వేస్తున్నా కొద్ది నురగలు ఏ విధంగా వస్తున్నాయో. ఇది పిండి మొత్తం ఇట్లా కలుపుతుంటే ఆయిల్ని మొత్తం ఇది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. కొద్దిసేపు ఇట్లా మనం దీన్ని కలపడమే ప్రాసెస్ అండి. ఈ విధంగా కలుపుకోవాలి. అక్కడ మనకు ఆయిల్ అయితే హీటింగ్లో ఉండాలి, వేడవుతూనే ఉండాలి. ఆ వేడి వేడి ఆయిల్ అయితే తీసుకుంటూ దీంట్లో అయితే వేసుకోవాలి. ఇట్లా వేసుకొని మళ్ళీ మనం కలుపుతూ ఉండాలి, లేదంటే మనకు అడుగనేది మాడిపోతుంది. ఇప్పుడు దీంట్లో అయితే నేను ఫుడ్ కలర్ అయితే ఏది వెయ్యలేదండి. ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మంచి కలర్లోకి అయితే వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మనం తీసుకున్న ఆయిల్ మొత్తం కూడా దీంట్లోకి పడుతుందండి. ఆయిల్ ఒక కప్పు శనగపిండికి అయితే రెండు కప్పుల ఆయిల్ మొత్తం కూడా పడుతుంది. ఇట్లా మనం కొద్ది కొద్దిగా అది అబ్జర్వ్ చేసుకున్న తర్వాత వేసుకుంటూ కలుపుకోవాలి. అది మొత్తం అంతా ఆయిల్ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇది మళ్ళీ మనకు గట్టి పడుతుంది. మళ్ళీ కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇట్లా ఆయిల్ వేసుకుంటూ చూసారా, ఈ పిండి మొత్తం కూడా ఆయిల్ వేసిన కొద్ది మంచిగా కుక్ అవుతుంది. మళ్ళీ ఆయిల్ అనేది ఇది మొత్తం కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది. చూసారు కదండి, ఇది ఎంత చక్కగా అయితే మంచిగా పొంగుతుంది కదండి. ఇది మొత్తం కూడా ఉడుకుతుంది, పచ్చివాసన ఎక్కడ కూడా లేకుండా ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా కొంచెం గట్టిపడినట్టయితే అవుతుంది కదండి. చూడండి, దీన్ని ఈ విధంగా అయితే మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇది మొత్తం అంతా మళ్ళీ గట్టిపడింది కదండి. ఇంకొద్దిగా అయితే ఆయిల్ మళ్ళీ వేసుకుందాము. ఇందులో ఇంకొద్దిగా ఆయిల్ ఉంది, ఆయిల్ని ఈ విధంగా వేసుకుంటూ ఇంకొకసారి అయితే కలుపుకుందాము. ఇది మరీ దగ్గర పడేంత వరకు ఉండకుండా కొద్దిగా ఇట్లా మనకి ఈ విధంగా ఉన్నప్పుడు చూడండి, ఇంకా గట్టిపడింది అనుకోండి మనకు మైసూర్పాకు రాకుండా మొత్తం అంతా విరిగిపోతుంది. ఇట్లా ఉన్నప్పుడే మనం తొందరగా ఏదైనా ఒక గిన్నెకి ఆయిల్ అనేది ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి, ఇది నురగ నురగగానే ఉంది చూడండి. ఇప్పుడైతే ఈ విధంగా వేసేసుకోవాలి. ఒక ప్లేట్లో అయితే మొత్తం అంతా ఇట్లా వేసాం. కొద్దిసేపు ఆగినా ఇది మొత్తం మనకు మొత్తం విరిగిపోతుంది. చూసారు కదా, గిన్నెలంతా కూడా మనం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. కానీ మనం ప్రెస్ చేసి అయితే గట్టిగా అయితే నొక్కకూడదు, ఎందుకంటే లోపల ఎయిర్ బబుల్స్ అనేవి ఉంటాయి కాబట్టి అది గుల్లగా వస్తుంది. మనం ప్రెస్ చేసామనుకోండి గుల్లగా రాకుండా అవుతుంది. ఇట్లనే ప్రెస్ చేసుకొని కొద్దిగా తీసేసుకోవాలి. పైన కొద్దిగా సాఫ్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మొత్తం కూడా చల్లారక ముందే మనం ఒక టూ మినిట్స్ అవ్వగానే మనం నైఫ్తోనైతే ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇది కొద్దిగా ఆరిందనుకోండి అప్పుడు మనకు కట్ చేసుకోవడానికి అయితే రాదు. ఇక బిల్లలు బిల్లల్లాగా అయితే ఇట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది మనకి. ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకొని ఒక half an hour to one hour అయితే మనం దీన్ని ఆరనివ్వాలి. ఫ్యాన్ కింద పెట్టుకున్నా సరిపోతుంది, లేదంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరిపోతుంది. ఆ తర్వాత అయితే మనం ఒక వన్ అవర్ అయిన తర్వాత అయితే దీన్ని మనం ఒకసారి అయితే సైడ్లో కొంచెం ఈ విధంగా అనుకొని అయితే మనం ఏదైనా ఒక ప్లేట్ అయితే తీసుకొని దానిపైనకైతే ఇది వేసేసుకుందామండి.
ఇదైతే గిన్నెకి ఎక్కడా కూడా అతుక్కోకుండా చాలా సాఫ్ట్గా అయితే వస్తుందండి. చూడండి, మనం ఎట్లాగైతే వేసుకున్నామో సేమ్ అట్లాగే మొత్తం కూడా వచ్చింది. ఇక్కడ కూడా ఇంత కూడా అతుక్కోలేదు. ఇప్పుడు మనం చాకుతోనైతే ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఎట్లయితే ఘాట్లు పెట్టుకున్నామో అట్లా మనం విరుస్తుంటే అయితే చక్కగా విరుగుతుంది. ఇదిగో చూడండి, బిల్లలు బిల్లల్లాగైతే ఎంత చక్కగా వచ్చిందో. మీరు కావాలంటే ఫుడ్ కలర్ వేసుకుంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, ఇంకా కలర్ఫుల్గా అయితే ఉంటుంది. నేను ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు కాబట్టి నాకైతే ఈ కలర్లో వచ్చిందండి. చూసారు కదా. ఇప్పుడు దీన్ని అయితే నేను విరిచి చూపిస్తాను ఎంత గుల్లగా వస్తుందంటే ఇట్లా విరిస్తే చక్కగా అయితే విరుగుతుంది. చూసారు కదండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.